వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ రావడం లేదు అని వేరే పార్టీల వైపు పక్క చూపులు చూసి వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఉక్కపోత భరించలేకుండా ఉన్నట్లున్నారు. మళ్ళీ తిరిగి వైసీపీలోకి వచ్చేకి మొహం చెల్లని వాళ్ళు ఆ ఉక్కపోతలోనే ఉఫ్ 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 అని ఊదుకుంటూ ఏదో కాలం ఎల్లదీస్తూ ఉన్నట్టున్నారు. ఇంకా ఆ ఉక్కపోత భరించలేక సరేలే మళ్ళీ సొంత ఇంటికే వద్దాం, చల్లగా ఏసీలో ఉన్నట్లుంటుంది, సేదా తీరొచ్చు, అంతా జగనే చూసుకుంటుంటాడు అనుకొని ఇక్కడ మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ ఉన్నోళ్ళేమో మళ్ళీ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెంతకే వస్తున్నట్లు వాళ్ళు ఏమంటారు గట్టి ప్రయత్నాలు చేసుకుంటున్నట్టున్నారు వచ్చే విధంగా. అందులో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న పేరు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఏపీసీసీకి ఆంధ్రప్రదేశ్కి షర్మిల గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ చేరినటువంటి మొదటి ఎమ్మెల్యే ఏనేనా? ఏనేలేండి, మొదటి ఎమ్మెల్యే ఏనే. నెల రోజులు కూడా కాలేదేమో అక్కడ విపరీతమైన ఉక్కపోతుందో, లేకుంటే షర్మిల గారి రాజకీయ వ్యవహార శైలి ఆయనకేమైనా అర్థమైందో రీజన్ తెలియదు. మళ్ళీ ఆయనే చెప్పాలి. మరి మళ్ళీ వైసీపీ వైపు వస్తున్నారట. రెండు రోజుల కిందట విజయసాయి రెడ్డి గారిని కలిశారట. అన్నీ ఓకే అయితే జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ దొరికితే ఈరోజు మూడు గంటల తర్వాత సీఎం గారిని కలిసి నేను మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని చెప్పబోతూ ఉన్నారట ఈ పెద్ద మనిషి. నెల రోజులకే విపరీతమైన ఉక్కపోత చేసినట్లు భరించలేనంత. నెలకే వచ్చేసారా? వచ్చేస్తున్నారా? పోండి పోండి, ఏడు చల్లగా ఉంటారు రావాలి. అండ్ మంగళగిరిలో కూడా కొత్తగా వైసీపీకి ఇన్ఛార్జ్గా నియమించినటువంటి గంజి చిరంజీవి తనకు కూడా ఇటు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి సంబంధించి ఈయన వెంట ఉన్న వైసీపీ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కూడా సహకారం దక్కట్లేదు అని, మరోవైపు మరో వర్గంగా ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు వాళ్ళ కోడలి వైపు నుండి కూడా సహకారం దక్కట్లేదు అని, అక్కడ వైసీపీ ఇంకా కరెక్ట్గా పట్టాలెక్కలేదు అని వార్తలు అయితే వస్తూ ఉండే. మరి ఇప్పుడు మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కనుక వైసీపీలోకి వస్తే వీళ్ళందరూ కలిసి మళ్ళీ వైసీపీ విజయం కోసం అక్కడ ఏకతాటిపైకి వచ్చి పనిచేస్తారా? గంజి చిరంజీవినే మంగళగిరిలో కంటిన్యూ చేస్తారా? లేకుంటే మళ్ళీ ఏమైనా ఆళ్ళ రామకృష్ణ దగ్గరకు వచ్చి ఏమైనా ఆగుతారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం.